అందరికీ హాయ్. ఇప్పుడు వీడియోలో మీకు చూపించబోయేది ఒకటి స్టఫింగ్ కోసం ఒక కర్రీ తయారు చేసుకున్నాం అనుకోండి, అది రెండు రకాల టిఫిన్స్ చేసుకోవడానికి యూజ్ అవుతుంది. ఒకటేమో బ్రెడ్ బోండా, ఇంకొకటి ఆలు పరాటా, రెండు కూడా తయారు చేసుకోవచ్చు. ఇది స్టఫింగ్ కోసం అని మామూలుగా టిఫిన్ బాక్స్లకి మనం ఆలు పరాటా పెట్టాలంటే మార్నింగ్ ఇదంతా కొంచెం పని ఎక్కువ ఉంటుంది కాబట్టి ముందు రోజే మనము ఈ స్టఫింగ్ది రెడీ చేసుకుంటే మనము ఈవినింగ్ స్నాక్స్ లాగా కూడా చేసుకోవచ్చు బ్రెడ్ బోండా, లేదంటే స్కూల్ బాక్స్కి ఆలు పరాటా లంచ్కి పెట్టొచ్చు. అయితే ఆలు పరాటా తయారు చేసుకోవడానికి టెక్నిక్స్ చూపిస్తాను. అట్లాగే ఇప్పుడు ఈ బ్రెడ్ బోండా కూడా తయారు చేసుకోవడము ఈ ఫుల్ వీడియో ఇప్పుడు చూడండి. Welcome to Shailus cooking. ఇక్కడ బ్రెడ్ బోండాకి ఆలు పరాటాకి రెండిటికి కలిపి స్టఫింగ్ తయారు చేసుకోవాలన్నా కదా, అది ఆలు కర్రీతో చేసుకుంటాము. దీనికోసం ఇక్కడ ఒక ఐదు నుంచి ఆరు ఆలు తీసుకున్నా. ఇక్కడ వీటిని కట్ చేసి తర్వాత కడిగి ఇంకా ఉడకబెడుతున్నా. కడగకుండా డైరెక్ట్ నీళ్లు పోసి ఉడకబెట్టేసింది అనుకోండి, ఆలు పైన ఉండే ఇసుక అంతా కూడా ఉడికి మనకి అవి పరాటా అట్లా తిన్నప్పుడు ఇసుక ఇసుక కనిపిస్తాయి కాబట్టి చూసుకొని ఉడకబెట్టుకోండి. తర్వాత ఇక్కడ ఈ ఆలు మునిగే అన్ని నీళ్లు పోసి ఉడకబెట్టాలి. ఇక్కడ మామూలుగా అంటే మీకు మెత్తగా ఎక్కువగా కాకుండా ఉడకబెట్టుకోవాలంటే కుక్కర్లో పెడితే మీకు అది తెలుస్తుంది అంటే ఉడకబెట్టండి. కుక్కర్లో పెడితే మాత్రం మోస్ట్లీ ఏమవుతుంది అంటే ఎక్కువ మెత్తగా అవుతుంది కాబట్టి నేను ఈ మూత తీసేసి నార్మల్గా ఉడకబెడుతున్నా. అంటే నార్మల్గా ఉడకబెడితే ఆలు ఎక్కువసేపు ఉడుకుతుంది, గ్యాస్ వేస్ట్ అవుతుంది అనుకున్న వాళ్ళు మూత పెట్టి విజిల్ రా అంటే విజిల్ పెట్టకుండానే నార్మల్గా కొంచెం నీళ్లు బయటకు వచ్చే వరకు ఉడికించుకోండి. అట్లా చూసుకొని విజిల్ పెట్టినా సరే ఎక్కువ మెత్తగా కాకుండా ఉండేటట్టు చూసుకోవాలి. అది ఎట్లా ఉడకాలనేది నేను చూపిస్తా. నేనైతే మూత పెట్టకుండా ఉడికిస్తున్నా. ఇక్కడ ఉడికేటప్పుడు కొంచెం సాల్ట్ వేస్తున్నా, అంటే మనం తర్వాత కూడా వేసుకోవచ్చు సాల్ట్, కొద్దిగా వేస్తున్న ఆలుకి బాగా పడుతుంది కాబట్టి. ఇక్కడ ఉడుకుతున్నాయా ఎట్లా ఉడికినాయా అనేటివి ఇట్లా చాకుతో మనము ఇట్లా ఒత్తి చూసినామంటే మనకు అర్థమవుతుంది. ఇక్కడ కొంచెం ఇంకా గట్టిగా ఉంది, ఇంకొక వన్ మినిట్ ఉడికితే సరిపోతుంది. ఇంకా ఇట్లా ఉడికిన ఆలుని తీసి ఏదైనా జాలి దాంట్లో అంటే స్ట్రెయినర్లో అట్లా వేసుకుంటే ఆ నీళ్ళన్నీ కిందికి పోయి ఇవి చల్లారిన తర్వాత ఆలు పైన పొట్టు తీసేసి ఇంకా మనం కర్రీ తయారు చేసుకోవాలి. మెయిన్గా ఈ పరాటాకి కానీ లేదంటే ఈ బ్రెడ్ బొండాకి కానీ ఏంటంటే ఆ స్టఫింగ్ అనేది బయటికి వచ్చేస్తుంది అనమాట. అట్లా రాకుండా ఉండాలంటే మరీ మెత్తగా ఉడకబెట్టుకోవద్దు ఆలుని. అట్లని ఉడకకుండా ఉంటే అక్కడక్కడ ఉండలు ఉండలుగా ఉండి అది మనకి పరాటా చేయడానికి కూడా రాదు. అందుకే ఇక్కడ వీడియోలో చూస్తున్నారు కదా, మనం ఇట్లా ఒత్తినాం అనుకోండి ఇది మెత్తగా ఇట్లా అయిపోవాలన్నమాట. అట్లా చూసుకొని ఉడకబెట్టుకోవడమే మెయిన్ ఇంపార్టెంట్. తర్వాత ఈ కర్రీలోకి పచ్చిమిర్చి, అల్లము, కొంచెం జీలకర్ర, ఉప్పు వేసి గ్రైండ్ చేసి పెట్టుకోవాలి. ఇంకా తర్వాత ఒక బాండిలోకి ఒక వన్ స్పూన్ ఆయిల్, ఎక్కువగా వేయొద్దు, జస్ట్ వన్ స్పూను ఈ పచ్చిమిర్చి పేస్ట్ దాంట్లో ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఇంకొకటి ఏంటంటే ఆలూని ఉడకబెట్టిన దాన్ని మొత్తం కూడా దీంట్లో వేసి ఒక వన్ మినిట్ అట్లా మనము ఇట్లా కొంచెం వేయించుకున్నాం అనుకోండి, ఆ ఆలులో ఉన్నది ఏమన్నా మాయిస్ట్ ఇట్లా నీళ్ళులాగా ఉన్నాయనుకోండి అంతా పోయి మనకి స్టఫింగ్ మంచిగా తయారవుతుంది అనమాట. అందుకోసం ఉడకబెట్టుకున్న ఆలుని అంతా కూడా ఇట్లా చేయితో అనేసి, అంటే ఇట్లా చేయితో అనకపోతే మీరు తురిమేది ఉంటుంది కదా మన కొబ్బరి తురిమేది, దాంతో అయినా తురుముకోవచ్చు. లేదంటే ఇట్లా చేయితో వేసిన తర్వాత మ్యాషర్తో మ్యాష్ చేసినాం అనుకోండి బాగా వస్తుంది. తర్వాత కొంచెం మళ్ళీ ఉప్పు ఉప్పు ఉడికేటప్పుడు వేసుకున్నాం కాబట్టి చూసుకొని మళ్ళీ ఉప్పు వేసుకోండి. పచ్చిమిర్చి పేస్ట్లో కూడా ఉప్పు ఉంటుంది. తర్వాత కొంచెం పసుపు కూడా వేసుకొని అంతా కలిపేసి, ఇప్పుడు నేను చేయితోనే అన్నాను కదా, ఇది మళ్ళీ మ్యాషర్తో అంటున్నాను అనమాట. మ్యాషర్తో ఇట్లా అన్నాం అనుకోండి ఎక్కడన్నా ఉండల్లాగా అక్కడక్కడ ఉంటే ఆలులో ఉండలన్నీ పోతాయి. ఇట్లా మ్యాషర్ లేకపోతే మాత్రం తురిమేసుకోండి, కొబ్బరి తురిమేది ఉంటుంది కదా, దాంతో ఆలుని తురిమి వేసేస్తే మీకు పరాటా సూపర్గా వస్తుంది. ఇప్పుడు ఆలు అంతా కూడా మంచిగా ఉండలు లేకుండా తయారైంది. తర్వాత కొంచెం కారం పొడి వేస్తున్నా. అంటే ఆలు పరాటా కొంచెం కారం ఉంటే టేస్ట్ ఉంటుంది. పచ్చిమిర్చి పేస్ట్తో పాటు కొంచెం కారం పొడి వేసుకోండి, లేదంటే పచ్చిమిర్చి పేస్ట్ ఎక్కువ వేసుకోండి. తర్వాత సన్నగా కట్ చేసిన కొత్తిమీర ఎక్కువగా వేసుకోండి. తర్వాత నిమ్మకాయ వెండుతున్నా, మీకు నిమ్మకాయ లేకపోతే ఆమ్చూర్ పౌడర్ కూడా వేసుకోవచ్చు. అంటే ఆమ్చూర్ పౌడర్ బదులు నిమ్మకాయ ఉంది కాబట్టి న్యాచురల్గా ఉంటుంది కదా ఈ పులుపు అని చెప్పి ఇది వేస్తున్నా. ఇంకా జీరా పౌడర్ ఇష్టం ఉంటే జీరా పౌడర్ వేసుకోవచ్చు. నేను ఆల్రెడీ జీలకర్ర పచ్చిమిర్చితో పాటు గ్రైండ్ చేసిన కాబట్టి వేస్తలేను. ఇంకా ఇష్టం ఉన్న వాళ్ళు గరం మసాలా, ధనియా పౌడర్ వేస్తారు. నాకు అట్లా కాకుండా సింపుల్గా ఉంటే ఇష్టం కాబట్టి చూసుకొని మీ టేస్ట్కి తగ్గట్టుగా మార్చుకోండి. ఇక్కడ పచ్చిమిర్చి వేగిన తర్వాత ఆలు వేసేటప్పుడు స్టవ్ ఆఫ్ చేసిన కాబట్టి మళ్ళీ స్టవ్ ఆన్ చేసి ఒక వన్ మినిట్ అట్లా దీన్ని కొంచెం ఫ్రై చేసుకోవాలన్నమాట. మనకి ఇప్పుడు ఆలు స్టఫింగ్ కోసము రెడీ అయిపోయింది. చూస్తున్నారు కదా, ఇట్లా ఉండాలన్నమాట. ఇక్కడ బ్రెడ్ బోండా కోసము బ్రెడ్ తీసుకోవాలి. ఇక్కడ నేను శాండ్విచ్ బ్రెడ్ తీసుకున్నా, ఏ బ్రెడ్ అన్నా తీసుకోవచ్చు. మనకి బోండా మంచిగా రావాలంటే ఈ సైడ్కి బ్రెడ్కి బ్రౌన్ కలర్ ఉంది కదా, ఆ పార్ట్ కొద్దిగా తీసేయాలి. మరీ ఎక్కువగా తీసేస్తే మనకు అక్కడ బ్రెడ్ ఏం మిగలదు, లైట్గా తీసేసేయాలి. అట్లా కట్ చేస్తున్నా అందుకు. ఇంకా తర్వాత ఈ బ్రౌన్ కలర్ది ఇప్పుడు కట్ చేసుకున్నది అంతా కూడా మనము గ్రైండ్ చేసి పెట్టుకున్నాం అనుకోండి, బ్రెడ్ పౌడరు కొన్ని స్నాక్స్కి యూజ్ చేసుకుంటాము. మొన్న నేను మీల్ మేకర్ బాల్స్ తయారు చేసిన కదా, అట్లాంటి వాటికి మనము బ్రెడ్ క్రమ్స్ వాడతాము. అప్పుడు యూజ్ అవుతుంది కాబట్టి ఇట్లా గ్రైండ్ చేసుకొని మనము ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాం అనుకోండి, చాలా రోజులు స్టోర్ చేసుకోవచ్చు. ఈ ఆలు కర్రీని నేను కొంచెం తీసి పెట్టుకున్నాను అనమాట పక్కకి ఆలు పరాటా కోసము, ఎందుకంటే స్కూల్కి పిల్లలకి లంచ్ బాక్స్కి ఇస్తాను. ఇప్పుడు ఈ దాంట్లోకి కొంచెం మిరియాల పొడి వేసుకోవాలి బ్రెడ్ బోండా కోసము, పైనుంచి బాగుంటుంది మిరియాల పొడి కాంబినేషను ఈ బ్రెడ్ బోండాకి. ఇంకా ఇదంతా కూడా కలిపేసి ఇప్పుడు బ్రెడ్లో ఎట్లా స్టఫ్ చేసుకోవాలనేది చూపిస్తాను. దీనికోసం ఇక్కడ ఒక పెద్ద గిన్నెలో నీళ్లు తీసుకోవాలి. కొన్ని నీళ్లు తీసుకొని ఇట్లా రెడీ పెట్టుకోవాలి. తర్వాత ఈ బ్రెడ్ని ఇట్లా ఇప్పుడు వీడియోలో చూపిస్తున్న విధంగా ఇట్లా ఎక్కువగా కాదు, జస్ట్ ఇట్లా అద్ది తీసేయాలన్నమాట, ముంచాలి అందులో. తర్వాత ఇట్లా నీళ్ళన్నీ కూడా ఇట్లా ఒత్తేయాలన్నమాట చేయితో. ఇంకా తర్వాత ఆలు ముద్ద తీసుకొని దీని మధ్యలో పెట్టి దీన్ని మూసేసి గట్టిగా, అంటే రౌండ్గా నేను ఇట్లా వీడియోలో చూపిస్తున్న విధంగా బాల్ లాగా చేసుకోవాలి. ఇట్లా కొంచెం గట్టిగా ఒత్తినామనుకోండి నీళ్ళు ఏమన్నా ఉంటే పోతాయి.
ఇంకా అన్నీ ఇట్లాగే చేసి పెట్టుకొని మనము ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకోవాలి. అయితే మీకు బ్రెడ్ మెత్తగా ఉందనుకోండి, నీళ్ళల్లో ఇట్లా సైడ్స్ మాత్రం కొంచెం గట్టిగా ఉంటుంది ఎప్పుడైనా బ్రెడ్, మధ్యలో కొంచెం మెత్తగా ఉంటుంది కాబట్టి ఓన్లీ ఆ ఫోర్ సైడ్స్ నీళ్ళల్లో కొంచెం అద్ది, తర్వాత మధ్యలోకి మాత్రం నీళ్లు చేయితో కొంచెం జీలకరించుకొని ఇట్లా వీడియోలో చూపిస్తున్న విధంగా ఇంతకుముందులాగా ప్రెస్ చేసి తర్వాత ఇంకా ఈ ఆలు స్టఫింగ్ది పెట్టి రౌండ్గా ఇప్పుడు చేసుకున్న విధంగా చేసి పెట్టుకోవాలి. ఇంకా మనకి అంటే స్టఫింగ్ అనేది లోపల మంచిగా ఉండాలి. చూస్తున్నారు కదా, అంత బ్రెడ్కి ఇట్లా మనకి ఒక పరాటాకి చేసుకున్నంత ఆలు కర్రీ పెడుతున్నా అనమాట. అట్లా పెట్టి ఇట్లా రౌండ్గా చేసేసి ఇట్లా గట్టిగా అన్నామంటే నీళ్ళన్నీ పోతాయి. ఇంకా రౌండ్గా బాల్లాగా చేసుకొని పక్కకు పెట్టుకొని అన్నీ ఒకటేసారి చేసి పెట్టుకొని ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకుంటే ఈజీ ఉంటుంది. మా ఇంట్లో అయితే ఆలు పరాటా చేసినప్పుడల్లా కొంచెం తీసి పెట్టి ఇట్లా బ్రెడ్ బోండా చేసి ఇమ్మంటుంటారు మా పిల్లలు. ఇది నూనె మంచిగా కాగిన తర్వాత వేసి కొంచెం మీడియం ఫ్లేమ్ కానీ కొంచెం సిమ్ అన్న పెట్టుకోండి, మరీ హై పెడితే పైన బ్రెడ్ అంతా మాడిపోతుంది. ఇట్లా మంచిగా కాల్చుకోవాలి రెండు సైడ్లు కూడా. మనకి ఇట్లా ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకున్నప్పుడు బ్రెడ్ ఎక్కడ చినిగిపోయి కొంచెం బయటికి వచ్చినా కూడా భయపడకండి, అది తీసి పెట్టేసి మళ్ళీ ఇంకోటి వేసు ఇంకోటి వేసుకోవచ్చు. కొంచెం ఇట్లా సైడ్కి పెట్టి ఆయిల్ అంతా పోయిన తర్వాత ఇంకా ప్లేట్లో వేసుకోవాలి. ఇంకా నెక్స్ట్ రౌండ్లో త్రీ వేసిన అనమాట. ఇవి కూడా కొంచెం మీడియం ఫ్లేమ్లో మంచిగా కాల్చుకొని ఇంకా ఇవి వేడిగా ఉన్నప్పుడు తింటే సూపర్గా ఉంటాయి. మా మామూలుగా ఇంట్లో మనం ఉట్టిదే తినేయచ్చు, ఉప్పు కారం అంతా ఉంటుంది కాబట్టి. మా అబ్బాయి అయితే టమాటో సాస్తో తింటాడు. మీకు నచ్చిన విధంగా మీరు తినండి, ఇట్లా మీరు కూడా ట్రై చేయండి. నెక్స్ట్ ఆలు పరాటా తయారు చేసుకోవడం చూపిస్తాను ఇదే స్టఫింగ్తో. ఇక్కడ ఆలు పరాటా కోసము ఇక్కడ పిండి తడుపుకోవాలి. గోధుమ పిండిలో కొంచెం ఉప్పు వేసి ఇంకా కొంచెం కొంచెం నీళ్లు వేసి పిండి తడుపుకోవాలి. ఈ పిండి ఎట్లా అంటే మన చపాతీ పిండి కంటే కొంచెం మెత్తగా తడుపుకుంటే మనకి పరాటా చేయడానికి ఈజీగా ఉంటుంది. మనము పోలేల పిండి తడుపుకున్నప్పుడు కూడా మెత్తగా తడుపుకుంటాం చూడండి. అంటే పోలేల పిండి అంత మెత్తగా కాదు కానీ కొంచెం మెత్తగా. కాకపోతే ఏం చెప్తున్నా అంటే పోలేల పిండి కూడా మనం మెత్తగా తడుపుకోవడం వల్ల మనం ఇట్లా చేతితో స్ప్రెడ్ చేస్తే ఈజీగా స్ప్రెడ్ అవుతుంది చూడండి. అట్లా వీడియోలో చూస్తున్నారు కదా, ఇట్లా తడుపుకోవాలన్నమాట. ఇంకా ఇది ఒక పదిహేను నిమిషాలు పక్కకు నానబెట్టిన తర్వాత ఇంకా తర్వాత ఇప్పుడు ఈ పరాటా చేయడం చూపిస్తాను చూడండి. దీనికోసం ఫస్ట్ కొంచెం పిండి తీసుకొని ఇట్లా పూరీలాగా చేసుకోవాలి. అంటే ఈజీ టెక్నిక్ చెప్తున్నా. మామూలుగా అందరికీ కూడా ఆలు పరాటాకి ఇట్లా కర్రీ స్టఫ్ చేయడం చాలా కష్టం అని చెప్తుంటారు కదా, కొంచెం రాని వాళ్ళ కోసం ఫస్ట్ ఈజీది చూపిస్తాను. ఇట్లా కొద్దిగా తీసుకొని ఇట్లా పూరీలాగా చేసి దాంట్లో పెట్టి ఇట్లా వీడియోలో చూపిస్తున్న విధంగా ఫోల్డ్ చేసి తర్వాత మనకు ఆలు కర్రీ ఎంతైతే ఉందో ఆ ముద్ద అంత గిన్నె అట్లా చూసుకోవాలి, మనకి తెలిసిపోతుంది. అంత గిన్నె తీసుకొని దాని మీద ప్రెస్ చేసి ఇంకా దాన్ని ఇట్లా కట్ చేసినట్టుగా చేస్తే మనకి ఇంకా స్టఫింగ్ కంప్లీట్ అయిపోతుంది. దీంతో ఇప్పుడు పరాటా చేసుకోవాలి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇంకా గిన్నె తీసేసి దీన్ని అంతా కొంచెం ఈక్వల్గా అని ఇప్పుడు పరాటా చేసుకోవాలి. మరీ గట్టిగా అనొద్దు ఈ ఆలు పరాటాలు చేసేటప్పుడు, అది ఎట్లయినా కొంచెమన్నా బయటికి వస్తుంది అనమాట ఆలు స్టఫ్. అందుకే కొంచెం బయటికి వచ్చినప్పుడు దాన్ని అడ్జస్ట్ చేసుకుంటూ మళ్ళీ చేసేయాలి అట్లనే. అందుకే ఆలు ఉడకబెట్టేటప్పుడు చెప్పిన కదా, ఎక్కువ మెత్తగా ఉడకబెట్టుకుంటే బయటికి వస్తుందని ఇట్లా ఉండాలి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇట్లా స్లోగా చేసేసి ఇంకా రెండు వైపులా కూడా మంచిగా పెంక మీద కాల్చుకోవాలి. నెయ్యి కానీ నూనె కానీ మీకు ఏది ఇష్టం ఉంటే అది వేసి కాల్చుకోవచ్చు. ఇది లంచ్ బాక్స్కి అయితే పర్ఫెక్ట్గా ఉంటుంది. ఇంకా మనం సపరేట్గా కర్రీ అద్దుకొని తినమంటే పిల్లలు తినరు కదా, ఇది బాగుంటుంది ఇట్లా. నేనైతే నైట్ టైంలోనే ఈ ఈ కర్రీ చేసి పెట్టేసి ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటా. మనకి రెడీగా ఉంటే ఇంకా మార్నింగ్ టైంలో లేచి వాళ్ళకి పరాటా చేసి ఇవ్వడమే ఈజీగా చేసుకోవచ్చు. ఇంకా ఇది ఈజీ టెక్నిక్ చెప్పినా కదా. ఇప్పుడు మామూలుగా మనం నార్మల్గా ఎట్లా పెడతాం పోలేలకి పూర్ణం పెట్టి, అది ఇది జనరల్గా అందరూ చేసేదే అనమాట. మామూలుగా పిండి ఇట్లా కొంచెం పూరిలాగా ఇట్లా పెద్దగాని, తర్వాత ఇంకా చేయితో ఇట్లా లెఫ్ట్ హ్యాండ్తో మొత్తం కవర్ చేస్తూ ఆ ఆలు కర్రీని మొత్తం కూడా లోపలికి దోస్తూ ఉండాలి. ఇది అందరికీ తెలిసిందే. అయితే ఆ గిన్నె పెట్టి చేయడం మాత్రము నేను అంటే చాలామందికి రాదు కాబట్టి అది చూపించిన, మీకు ఏది నచ్చితే అది చేసుకోండి. ఇంకా తర్వాత నెయ్యి కానీ నూనె కానీ పెట్టి కాల్చుకొని ఆలు పరాటా తింటే సూపర్గా ఉంటుంది. పెరుగుతో తింటారు, మే మా దగ్గర అయితే పెరుగుతో కూడా తింటాము. మీరు కూడా ఇట్లా స్టఫ్ ఆలు కర్రీ తయారు చేసుకొని ఇట్లా బ్రెడ్ బోండా ఇంకా ఆలు పరాటా రెండు కూడా తయారు చేసి చూడండి. మీకు మా వీడియో హెల్ప్ఫుల్గా అనిపిస్తే మా వీడియోని లైక్ చేయండి. Thank you.